ఏపీ cm chandrababu naidu అయితే మాత్రం ఒక్కొక్క అంశానికి సంబంధించి చాలా క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అవ్వచ్చు, లేకపోతే అక్రమాలు అవ్వచ్చు, వాటన్నింటినీ కూడా ఒక్కొక్క శాఖలో ఏ విధంగా ప్రక్షాళన చేపట్టాలనే అంశాలపై అయితే మాత్రం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓ పక్క శ్వేతపత్రాలు విడుదల చేస్తూనే మరోపక్క సంక్షేమ కార్యక్రమాలపై ఆయన దృష్టి కేంద్రీకరించారు. ఈ కోవలోనే ముఖ్యంగా మద్యం పాలసీపై, మద్యం విధానాలపై అయితే మాత్రం ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో ఆయన సమావేశమే ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో కూడా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అయితే మాత్రం ఒక 4 బృందాలను ఏర్పాటు చేసి 6 రాష్ట్రాలు రాజస్థాన్, అలాగే ఉత్తరప్రదేశ్, అలాగే తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఈ 6 రాష్ట్రాల్లో కూడా ఈ 4 బృందాలు పరిశీలించి అక్కడ మద్యం విధానాల పాలసీ ఏ విధంగా ఉంది వాటన్నిటిని కూడా మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికలు ఇవ్వాలని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఈ నెల 12 లోపు, ఆగస్టు 12 లోపులో ఆ నివేదికలు వచ్చిన తర్వాత వాటన్నిటిపై పునఃసమీక్షించి ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ముఖ్యంగా జాతీయ, అంతర్జాతీయలో బ్రాండ్లు ఏవైతే ఉంటాయో, హాని కలగనటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆహ్వానించే, అంటే రాష్ట్రంలో ఉండే విధంగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అవ్వచ్చు, అక్రమాలు అవ్వచ్చు, వాటన్నింటినీ కూడా ఈ యొక్క మద్యం పాలసీ విధానంలో జరిగినటువంటి అవకతవకలను వెలికితీసి మరోపక్క కొత్త బ్రాండ్లను ప్రవేశపెట్టి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా మద్యం అక్రమంగా తరలి రాకుండా కొంచెం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవటం, మరోపక్క గంజాయిపై కూడా ఉక్కుపాదం మోపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు ఆదేశించడం జరిగింది. ఈ 4 బృందాలు కూడా నివేదిక వచ్చిన తర్వాత అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ అయితే మాత్రం రాష్ట్రంలో అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు అయితే మాత్రం అధికారులను ఆదేశించడం జరిగింది. మరోపక్క ఆ కమిషనర్ అలాగే డిప్యూటీ కమిషనర్తో కూడా ఒక ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అలాగే పాత విధానాన్ని రద్దు చేసి గత ప్రభుత్వ హయాంలో ఏ అయితే బ్రాండ్లు ఉన్నాయో వాటి వలన నకిలీ బ్రాండ్లతోటి ప్రాణాలు చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి విధానం అవ్వచ్చు, లేకపోతే దానివల్ల ఎక్కువగా రేట్లు ఉన్నటువంటి విషయం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏపీ cm chandrababu naidu అయితే సమీక్షించారు. దీనిపై ఒక విధానాన్ని రూపకల్పించాలి, ప్రజలకు మెరుగైన విధంగా, అంటే ఎవరైతే ఈ మందుబాబులు ఉంటారో వాళ్ళకి ఒక నాణ్యమైన మద్యాన్ని తీసుకురావాలా, నాణ్యమైన మద్యం పాలసీని తీసుకురావాలని చెప్పేసి చంద్రబాబు ఆలోచన. మరి ఈ ఆలోచన విధానం వలన ఇక రాష్ట్రంలో అయినా సరే నాణ్యమైనటువంటి మందు దొరికి పక్క రాష్ట్రాల వైపు చూసుకోకుండా ఈ యొక్క ఎవరైతే మద్యం బాబులు ఉన్నారో వాళ్ళు మరి ఆ రాష్ట్రంలో దొరికే మద్యమే కొంటారా, లేకపోతే పాత విధానం వలన మేము వాటికి బానిసయ్యాం కాబట్టి ఆ మందులు మాకు కావాలని అంటారా? మరి రానున్న రోజుల్లో అయితే మనం చూడాలా. ఈ కొత్త మద్యం పాలసీ అయితే మాత్రం ప్రజలకి ఏ విధంగా ఉపయుక్తంగా ఉంటుందో మనం వేచి చూద్దాం.